వీడియోలోకి వెళ్లే ముందే చెప్తున్నాను, ఈ వీడియో చేస్తుంది మిమ్మల్ని టెన్షన్ పెట్టడానికో లేదంటే భయపెట్టి చంపడానికో కాదు. భయపడి భయపడి భయంతో సగం చచ్చిపోతున్న వాళ్ళకి ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో కొంచెం జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు దీని మీద పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. Let's get into the show. 2020లో వచ్చిన కోవిడ్ మీకు గుర్తుందా? సారీ అయినా గుర్తుండటం ఏంటి, కోవిడ్ కొట్టిన దెబ్బకి ఎప్పటికీ సైడ్ ఎఫెక్ట్లతో చాలామంది బాధపడుతున్నారు. అయితే covid-19 ఇచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ కంటే కోవిడ్ నుంచి బయటపడటానికి వేసుకున్న కోవిషీల్డ్ ఇస్తున్న సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. పాపం కోవిషీల్డ్ వేసుకుంటే అది బాడీ అంతా షీల్డ్ వేసి కోవిడ్ రాకుండా చేస్తుందని చెప్పేసి జనాలు వాళ్ళకు వాళ్ళే చెప్పుకుని ఎగబడి మరీ కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేయించుకున్నారు. కట్ చేస్తే ఇండియాలో కోవిడ్ తర్వాత వస్తున్న హార్ట్ అటాక్ కేసులకి ఈ కోవిషీల్డే కారణం అని చెప్పేసి న్యూస్లు లీక్ అవుతున్నాయి. న్యూస్ లీక్ అవటం ఏంటి, ఆ వ్యాక్సిన్ తయారు చేసిన astrazeneca అనే ఫార్మాస్యూటికల్ కంపెనీయే దీన్ని డైరెక్ట్గా ఒప్పుకుంది. కోవిషీల్డ్ వలన థ్రోంబోసిస్ విత్ థ్రోంబోసైటోపేనియా సిండ్రోమ్ అనే సైడ్ ఎఫెక్ట్ వస్తుందని ఆ కంపెనీ ఒప్పుకుంది. అసలు కోవిషీల్డ్ గురించి ఇప్పుడెందుకని astrazeneca నిజం ఒప్పుకుంది? థ్రోంబోసిస్ విత్ థ్రోంబోసైటోపేనియా సిండ్రోమ్ అసలు ఈ నోరు తిరగని సైడ్ ఎఫెక్ట్ ఏంటి? అన్నిటికంటే ముఖ్యమైనది, కోవిషీల్డ్ వేసుకున్న ప్రతి ఒక్కరూ పైలోకానికి అడ్వాన్స్గా టికెట్లు బుక్ చేసుకోవాల్సిందేనా? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఈ రోజు వీడియోలో మనం ఆన్సర్స్ తెలుసుకుందాం. కోవిడ్ వచ్చిన తర్వాత కొన్ని రోజులు కష్టపడ్డాం. ఆ తర్వాత వెంటనే వ్యాక్సిన్స్ కూడా వచ్చేసాయి. వాటిలో ఫేమస్ వ్యాక్సిన్స్ వచ్చేసి Covaxin, Covishield, Sputnik V, ZyCoV D. So వీటిల్లో కోవిషీల్డ్ అలాగే కోవాక్సిన్ని మన ఇండియాలో బాగా యూజ్ చేశారు. సెప్టెంబర్ 2022 వరకు చూసుకుంటే ఇండియాలో దాదాపుగా 2 బిలియన్ అంటే 200 కోట్ల కోవిడ్ వ్యాక్సిన్స్ వేశారు. అంటే ఫస్ట్ అండ్ సెకండ్ డోస్ని కలుపుకొని. అండ్ వీటిల్లో దాదాపుగా కోవిషీల్డ్ వ్యాక్సిన్సే ఉన్నాయి. ఈ కోవిషీల్డ్ని యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్ వాళ్ళు బ్రిటిష్ స్వీడిష్ ఫార్మాస్యూటికల్ కంపెనీ అయిన ఆస్ట్రాజెనికాతో కలిసి తయారు చేశారు. నిజానికి కోవిడ్ రాకముందు నుంచే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఎడినో వైరస్ వెక్టార్స్ని వాడి ఒక వ్యాక్సిన్ ప్లాట్ఫామ్ని తయారు చేసే పనిలో ఉన్నారు. సో ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో వ్యాక్సిన్ తయారు చేసే పనికి వేగం పెంచి నోవెల్ కరోనా వైరస్కి విరుగుడుగా కోవిషీల్డ్ వ్యాక్సిన్ని వాళ్ళు కనిపెట్టారు. ఈ వ్యాక్సిన్ని విడుదల చేసినప్పుడు చాలామంది సైంటిస్టులు ఆశ్చర్యపోయారు. ఎంత త్వరగా వ్యాక్సిన్ ఎలా రిలీజ్ చేస్తున్నారు, దీని వలన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పి వాళ్ళు వివరించారు. అయితే ఆ టైంలో కోవిడ్ పెట్టిన బాధ అంతా ఇంత కాదు. సో కోవిషీల్డ్ సక్సెస్గా టెస్టులు పాస్ అవడంతో దీన్ని వెంటనే రిలీజ్ చేశారు. ఇంక ఈ కోవిషీల్డ్ ఎలా పనిచేస్తుందంటే దీని గురించి నేను డీప్గా అయితే చెప్పను, జస్ట్ సింపుల్గా చెప్పేస్తాను. సో కోవిషీల్డ్ వ్యాక్సిన్లో కామన్గా కోల్డ్ వైరస్ ఉంటుంది. దీని పేరు ఎడినో వైరస్. SARS-CoV-2 వైరస్లో ఉండే ప్రోటీన్లోని జీన్ని ఈ ఎడినో వైరస్ క్యారీ చేసేలాగా మాడిఫై చేసి హ్యూమన్స్లోకి ఇంజెక్ట్ చేస్తారు. అంటే మనకి వ్యాక్సిన్ రూపంలో వేస్తారు. ఒకసారి ఇంజెక్ట్ చేశాక ఈ మాడిఫై చేసిన ఎడినో వైరస్ ఏదైతే ఉంటుందో ఇది యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేసి టీ సెల్స్ని యాక్టివేట్ చేస్తుంది. సో ఈ టీ సెల్స్ వ్యాక్సిన్ ఇంజెక్ట్ చేసిన మనిషిలోకి వైరస్ ఎంట్రీ అయితే ఆ వైరస్తో ఫైట్ చేసి ఆ వైరస్ బారిన పడకుండా మనల్ని కాపాడుతుంది. అండ్ ఈ కోవిషీల్డ్ని డెవలప్ చేయడంలో మన ఇండియా కీలక పాత్రను పోషించింది. ఎగ్జిక్యూటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపబిలిటీస్ అలాగే వ్యాక్సిన్ ప్రొడక్షన్లో ఇండియాకున్న ఎక్స్పీరియన్స్ వలన astrazeneca కంపెనీ వాళ్ళు పూణే బేస్డ్ ఫార్మా కంపెనీ అయిన సిరమ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళతో కలిసి ఈ వ్యాక్సిన్ని డెవలప్ చేయడం మొదలుపెట్టారు. డెవలప్ చేశాక కోవిషీల్డ్ని ఇండియాతో పాటు ఇతర దేశాలకు కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇండియాలో అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టేట్ గవర్నమెంట్తో కొలాబరేట్ అయ్యి కోవిషీల్డ్ వ్యాక్సిన్ని డిస్ట్రిబ్యూట్ చేసింది. కోవాక్స్ లాంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ కూడా ఈ కోవిషీల్డ్ని పంపిణీ చేయడంలో బాగా హెల్ప్ చేశారు. కోవిషీల్డ్ సూపర్గా సక్సెస్ అయింది. ఈజీగా లభించడంతో పాటు స్టోరేజ్ కూడా ఈజీ అవడంతో కోవాక్సిన్ కంటే కోవిషీల్డ్ వైపే జనాలు ఎక్కువగా వెళ్లారు. అఫ్కోర్స్ వ్యాక్సిన్స్ అన్నాక సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్. కాస్త హడావిడిగా తయారు చేసిన కోవిషీల్డ్తో కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డిక్లేర్ చేసింది. అండ్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు డిక్లేర్ చేసిన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి డిస్కంఫర్ట్, అంటే ఇంజెక్షన్ వేసుకున్న ప్లేస్లో కాస్త డిస్కంఫర్ట్గా ఉండటం, లైక్ పెయిన్ రావటం లేదంటే దురద రావటం ఇలాంటివి అనమాట. దీంతోపాటు ఒంట్లో నలతగా ఉండటం, టైర్డ్నెస్, ఫీవర్, హెడేక్, సిక్గా ఫీల్ అవటం, జాయింట్స్ లేదంటే muscle pain, swelling, redness at the injection site, dizziness, sleeplessness, sweating, abdominal pain and fainting, అంటే స్పృహ తప్పి పడిపోవటం. అయితే ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ టెంపరీ ఎఫెక్ట్సే. అంటే మనం హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు, కాస్త రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుందని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. అయితే కోవిషీల్డ్ జనాల్లోకి వెళ్ళిన కొన్ని రోజులకే దీని మీద కంప్లైంట్స్ రావడం మొదలయ్యాయి. ఈ వ్యాక్సిన్ వలన బ్లడ్ క్లాట్ అవడం జరుగుతుందని కొన్ని కేసెస్ రావడంతో డెన్మార్క్ మొట్టమొదటిసారిగా ఈ కోవిషీల్డ్ని బ్యాన్ చేసింది. ఇలా డెన్మార్క్ బ్యాన్ చేసిన వెంటనే Ireland, Thailand, Netherlands, Norway, Iceland, Congo అలాగే బల్గేరియా కంట్రీ కూడా కోవిషీల్డ్ని బ్యాన్ చేశాయి. 2021లో కోవిషీల్డ్ వేసుకున్న కొంతమందిలో బ్లడ్ క్లాట్ అవడంతో జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ, స్పెయిన్ ఇలాంటి యూరోపియన్ కంట్రీస్లో కూడా ఈ కోవిషీల్డ్ని బ్యాన్ చేశారు. ఆ తర్వాత Canada, Sweden, Latvia, Slovenia, Australia, Indonesia and Malaysia countries కూడా కోవిషీల్డ్ని బ్యాన్ చేశాయి. ఈ కంట్రీస్ అన్ని కోవిషీల్డ్ని బ్యాన్ చేసిన వెంటనే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇంకొక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. అదేంటంటే astrazeneca కంపెనీ తయారు చేసిన కోవిషీల్డ్ వలన హాని కలిగే ఛాన్స్ ఉన్నా కానీ దాని వలన కలిగే మంచి 100 రెట్లు ఎక్కువ అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ స్టేట్మెంట్స్ని రిలీజ్ చేసింది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ కంపెనీ తయారు చేసిన కోవిషీల్డ్ వలన ఇబ్బందులు వస్తాయని చెప్పి అందరూ తెలుసు. ఇన్ఫ్యాక్ట్ దాన్ని తయారు చేయడంలో హెల్ప్ చేసిన ఇండియాకు కూడా ఈ విషయం బాగా తెలుసు. అందుకనే ఇండియా ఈ వ్యాక్సిన్ని రిలీజ్ చేసే ముందు ఒక ఫ్యాక్ట్ షీట్ని రిలీజ్ చేసింది. ఈ ఫ్యాక్ట్ షీట్లో థ్రోంబోసైటోపెనియా ఉన్న వాళ్ళకి, అంటే ప్లేట్లెట్స్ కౌంట్స్ తక్కువగా ఉన్న వాళ్ళకి కోవిషీల్డ్ ఇవ్వటం రిస్క్ అని, ఒకవేళ ఇచ్చే పని అయితే చాలా జాగ్రత్తగా ఇవ్వాలని కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. చాలా కంట్రీస్ కోవిషీల్డ్ని బ్యాన్ చేశాక WHO ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసిందని చెప్పాను కదా. ఈ స్టేట్మెంట్లో కోవిషీల్డ్ మంచి చేసిందని చెప్పడంతో పాటు కోవిషీల్డ్ వలన TTS వస్తుందని, ఆ TTS వచ్చే ఛాన్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉందని కూడా చెప్పారు. ఎంత తక్కువ అంటే ఒక 10 లక్షల మందికి ఈ కోవిషీల్డ్ వేస్తే దాంట్లో నలుగురికి TTS వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి WHO declare చేసింది. సో ఇలా కొన్ని కంట్రీస్ కోవిషీల్డ్ని యాక్సెప్ట్ చేస్తే ఇంకొన్ని కంట్రీస్ బ్యాన్ చేశాయి. ఆ తర్వాత ఇండియాలో హార్ట్ అటాక్ కేసులు బాగా ఎక్కువైపోయాయి. చాలామంది దీనికి కారణం కోవిషిల్డ్ వాక్సిన్ అని చెప్పి ఆరోపణలు కూడా చేయడం స్టార్ట్ చేశారు. బట్ దీనికి సరైన ప్రూఫ్స్ అయితే ఎక్కడా దొరకలేదు. కానీ రీసెంట్గా కోవిషీల్డ్ని తయారు చేసిన astrazeneca కంపెనీ వాళ్ళు కోవిషీల్డ్ వలన TTS వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి పబ్లిక్గా ఒప్పుకున్నారు. దీంతో కోవిషీల్డ్ తీసుకున్న ప్రతి ఒక్కరి గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నాయి. అసలు కోవిడ్నే మర్చిపోయి అందరూ హ్యాపీగా ఉంటే సడన్గా 4 ఏళ్ల తర్వాత వచ్చి ఈ astrazeneca కంపెనీ ఎందుకని కోవిషీల్డ్ వలన ప్రాణాలకి అపాయం ఉందని చెప్పి ఒప్పుకున్నారు? నిజానికి వాళ్ళంతట వాళ్ళైతే ఒప్పుకోలేదు, పరిస్థితుల వల్ల వాళ్ళు ఒప్పుకోవాల్సి వచ్చింది. లాస్ట్ ఇయర్ అంటే 2023లో యూకేకి చెందిన జేమీ స్కాట్ అండ్ అతని ఫ్యామిలీ astrazeneca కంపెనీ మీద యూకే కోర్టులో కేసుని ఫైల్ చేశారు. 2021 ఏప్రిల్లో కోవిషిల్డ్ వాక్సిన్ తీసుకున్న స్కాట్కి బ్రెయిన్లో రక్తం గడ్డగట్టి తన బ్రెయిన్కి తీవ్రమైన బలహీనత ఏర్పడిందంట. కొద్ది రోజులు గడిచిన తర్వాత స్కాట్ అసలు బతుకుతాడా లేదని కూడా డాక్టర్స్ చెప్పలేకపోయారు. అండ్ స్కాట్ బ్రెయిన్లో ఈ బ్లడ్ క్లాట్ అవడానికి కారణం TTS అని తెలిసింది. అండ్ ఆ TTS రావడానికి కారణం కోవిషీల్డ్ అనే ఉద్దేశంతో స్కాట్ ఫ్యామిలీ కోర్టులో కేసు వేశారు. సో స్కాట్ లాయర్స్ ఫైల్ చేసిన కేసుకి మే 2023లో astrazeneca కంపెనీ రెస్పాండ్ అయింది. స్కాట్కి వచ్చిన TTS అనేది కేవలం కోవిషీల్డ్ వలన మాత్రమే రాదని చెప్పి వాళ్ళు డిఫెండ్ చేసుకున్నారు. అయితే స్కాట్ కేసు తర్వాత సేమ్ అలానే 51 కేసులు యూకే హైకోర్టులో ఫైల్ అయ్యాయి. దీంతో మ్యాటర్ బాగా సీరియస్ అయింది. అంతేకాదు, ఈ 51 కేసులు ఫైల్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 10 కోట్ల యూరోస్ నష్టపరిహారం కూడా డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. దాంతో ఇంక చేసేదేం లేక astrazeneca కంపెనీ కోర్టులో డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసింది. కోవిషీల్డ్ వలన రేరెస్ట్ ఆఫ్ the rare కేసులో TTS వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి astrazeneca కంపెనీ ఒప్పుకుంది. సో ఇదన్నమాట జరిగింది. ఏంటిడు భయపడొద్దని చెప్పి ఇప్పుడు భయపెట్టి వెళ్ళిపోతున్నాడని చెప్పి అనుకుంటారేమో. ఉండండి, ఉండండి, అసలు మ్యాటర్ ఇప్పుడే ఉంది. అసలు TTS అంటే ఏంటో మనం ఇంతవరకు డిస్కస్ చేయలేదు. అసలు ఈ TTS అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విషయం గురించి తెలుసుకునే ముందు ఇంతవరకు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ అలాగే మీరు మన ఛానల్కి ఇంతవరకు కనుక సబ్స్క్రైబ్ అయిపోయినట్లయితే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న గంటని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. ఆల్రెడీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వారికి చాలా చాలా thanks. TTS అంటే థ్రోంబోసిస్ విత్ థ్రోంబోసైటోపేనియా సిండ్రోమ్. ఇది ఉన్న వాళ్ళలో బ్లడ్ ప్లేట్లెట్స్ కౌంట్ అనేది బాగా పడిపోతుంది. అంటే ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయని చెప్పి అంటారు కదా, అలా అనమాట. దీనివల్ల ఏం జరుగుతుందంటే మన బాడీలో బ్లడ్ అనేది గడ్డకట్టుకుపోతుంది. మామూలుగానే ఇది చాలా అంటే చాలా రేర్ కండిషన్. ఇంకా కోవిషీల్డ్ వేసుకున్న వాళ్ళలో ఇది ఇంకా రేర్గా కనిపిస్తూ ఉంటుంది. 2021లో ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కోవిషీల్డ్ ఇవ్వటం మొదలుపెట్టాక 26 బ్లడ్ క్లాట్ కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. రీసెంట్గా వచ్చిన డేటా ప్రకారం చూసుకుంటే మొత్తం 36 TTS కేసులు రిజిస్టర్ అయ్యాయి. అయితే దీంట్లో 18 మంది చనిపోయారు. అంటే చనిపోయిన వాళ్ళు కూడా 2021లో, అంటే కోవిషీల్డ్ ఇచ్చిన సంవత్సరంలోనే చనిపోయారు. అంటే ఇక్కడ మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో పాయింట్ ఏంటంటే, ఏదైనా వ్యాక్సిన్ వలన మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అనుకోండి, అది ఆల్మోస్ట్ మనకు 6 నెలల్లోనే తెలిసిపోతుంది. అంటే మీరు వ్యాక్సిన్ వేసుకున్న 6 నెలల్లోనే మీకు ఆ సైడ్ ఎఫెక్ట్స్ని చూపించేస్తుంది. సో ఒకవేళ ప్రాణాలు పోయే పరిస్థితి వస్తే అది ఆ 6 మంత్స్లోనే జరిగిపోతుంది. అంతేగాని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మన ప్రాణాలు అయితే పోవు. సో మీరు మీ గుండెల మీద ధైర్యంగా చేసుకుని పడుకోవచ్చు. అయినా కానీ మీలో చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఎంత చెప్పాను కాబట్టి ఆ డౌట్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత కూడా నాదే. సో అసలు ఈ టీటీఎస్కి వచ్చే సిమ్టమ్స్ ఏంటో మనం ఒకసారి చూద్దాం. ఈ TTS symptoms వచ్చేసి బాగా తలనొప్పి ఉండటం, చూపు సరిగ్గా కనిపించకపోవటం, సరిగ్గా మాట్లాడలేకపోవటం, చెస్ట్ పెయిన్, అబ్డామినల్ పెయిన్, శ్వాస సరిగ్గా తీసుకోలేకపోవటం, కాళ్ళు వాయటం. అండ్ కొన్ని కొన్నిసార్లు అయితే ఈ TTS వలన వెయిన్స్ ఇంకా ఆర్టరీస్లో బ్లడ్ బ్లాక్ అయిపోయి స్ట్రోక్ లేదంటే హార్ట్ అటాక్కి దారితీస్తుంది. కానీ బాగా వినండి, ఇది చాలా అంటే చాలా రేర్ కండిషన్. సో భయపడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఈ TTS ఏదైతే ఉందో ఇది స్మోకింగ్ వలన వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో స్మోకింగ్ చేస్తున్న వాళ్ళలో ఎవరైనా కోవిషీల్డ్ యూస్ చేస్తుంటే మాత్రం ఈ స్మోకింగ్కి మీరు దూరంగా ఉంటే మంచిది. సో ఇది గైస్ కంప్లీట్ స్టోరీ. కోవిషీల్డ్ వలన TTS వచ్చే ఛాన్స్ అయితే ఉంది, కానీ చాలా అంటే చాలా తక్కువ ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి. కరెక్ట్గా చెప్పాలంటే కోటిలో ఒక 5-6గురికి ఇది వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అలా అని చెప్పి మరీ నెగ్లెక్ట్ కూడా చేయకండి. హెల్త్ మీద అలాగే మీరు తీసుకునే డైట్ మీద కాస్త శ్రద్ధ అయితే పెట్టండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then bye bye, have next day.